నమస్కారం, నా పేరు జంగుబాయి. అయితే ఇంతకుముందు వ్యవసాయం చేస్తుంది. వ్యవసాయం చేయంగా చేయంగా ఈ నాబార్డ్ వాళ్ళు మనకు మామిడి తోట ఇచ్చిండ్రు. దాని ద్వారా ఏం చేసినామంటే ఆ మామిడి తోటలల్లా ఆ చెట్లల్లనే నీళ్లు పోసుకుంటా కూరగాయలు పండించుకుంటా ఇట్లా మార్కెట్కి వెళ్ళడం జరిగింది. ఇక మార్కెట్కి వెళ్ళడం జరిగింది. మళ్ళీ ఇట్లా చేసుకుంటూ చేసుకుంటా మార్కెట్ చేసే వరకు మామిడి పండ్లు అందినాయి. మామిడి పండ్లు అందితే ఆ మామిడి పండ్లు ఇవి అవి మార్కెట్ బిజినెస్ చేసుకుంటా మంచిగా దాంతో నేను డెవలప్ అయినా. ఇంత జాగా రోడ్డుకు మెయిన్ రోడ్డుకి ఇంత జాగా కొనుక్కున్నా, ఇల్లు కట్టుకున్నా, ఇంత కిరాణా షాప్ పెట్టుకున్నా. ఇప్పటికైనా కానీ ఆ మామిడి తోట ఇచ్చిన వాళ్ళకు మరవకుండా మాకు బాగా సంతోషం ఉంది. ఇది వరకు ఇప్పటికైనా కానీ ఇంకా మంచిగానే ఉంది. ఆ పండ్ల ద్వారానే ఆ నాబార్డ్ నుంచే నేను ఇంత డెవలప్ అయినా. దాన్ని ఇది వరకు కూడా మరవలేదు సారు. నేను బతికినంత కాలం కూడా మరవకుండా ఉంది. అదే సమస్య వాళ్ళు సపోర్ట్ చేసినందుకు బాగా మంచిగా జరిగింది. ఇప్పటికైనా కానీ మరవకుండానే సారు మేము మంచిగా బతుకుతున్నాము. ఇక మంచిగానే వ్యవసాయము ఇది అది ఆ పండ్ల ద్వారానే మేము బాగా డెవలప్ అంటే ఆ మామిడి పండ్లతోనే బాగా డెవలప్ అయింది. సిసిఐసి గ్రూప్ వాళ్ళు ఇచ్చిండ్రు. అయితే దాంతో మంచిగా అయింది. నా పిల్ల జలాలకు కూడా మంచి చేసేట్లా మేము కూడా బాగా మంచిగా బతుకుతున్నాం సారు. ఇంతకుముందు ఏం లేకుండే కానీ ఈ ఆ మామిడి తోటతోనే ఈ బట్టల షాప్ పెట్టుకున్నా, కిరాణా షాప్ పెట్టుకున్నా. ఇప్పుడు మంచిగా లాస్ట్కు ఈ సంవత్సరం మామిడి పండ్లతోనే ఆటో కూడా కొన్నాయి. <laughs>